సకుటుంబ సపర్ సపరివారంగా సినిమాకు వెళ్లడం ఓ వినోదం. కానీ విశాఖ తీరంలో కుటుంబ క్రైమ్ చిత్రం సంచలనం రేపింది. మిస్సింగ్ కేసులో కూపీలా అయితే సినీ ఫక్కీలో జరిగిన మర్డర్ తెరపైకొచ్చింది. కథ, దర్శక నిర్మాతలు, పాత్రధారులు మరెవరో కాదు, కజిన్ బ్రదర్స్. బంధువులే, కానీ ఆస్తి కోసం రాబందులయ్యారు. దర్యాప్తులో సినిమాకు మించిన ట్విస్టులు బయటపడ్డాయి.
అనకాపల్లి జిల్లా యలమంచిలిలో సినీ పక్కీలో మర్డర్. సతీష్ అనే వ్యక్తి మిస్సింగ్ కేసులో కూపిలాగితే కారు చాటున కజిన్ బ్రదర్స్ కన్నింగ్ కథా చిత్రం వెలుగు చూసింది. సతీష్, మనోజ్ అన్నా తమ్ముళ్ళు. రక్తం పంచుకు పుట్టలేదు గాని ఒకే కంచం ఒకే మంచం అంటారే, అలాంటి రక్త సంబంధం వాళ్ళది. ఇద్దరూ బాగానే కలిసిండేవాళ్లు. కాలం కలిసొచ్చి తండ్రి వ్యాపారాన్ని చేజిక్కించుకున్నాడు మనోజ్. ప్రేమించి పెళ్లి చేసుకున్న సతీష్ ఇంట్లోంచి బయటకు వెళ్లి తన కాళ్ల మీద తను నిలబడ్డాడు. వ్యాపారంలో నష్టం రావడం, కుటుంబంలో గొడవలతో అతను కాస్త వెనకబడ్డాడు. కానీ తండ్రి, బంధువులు అతనికి అండగా నిలబడ్డారు. అలా మళ్లీ సొంత గూటికి చేరుకున్నాడు సతీష్. మన్ కీ బాత్ ఏమో కానీ మాట వరుసకు మాత్రం సోదరుణ్ణి స్వాగతించాడు మనోజ్. ఇటీవలే తండ్రి చనిపోవడంతో కథ మారింది. అన్నదమ్ముల మధ్య ఆస్తి గొడవలు మొదలయ్యాయి. ఈ క్రమంలోనే సతీష్ అదృశ్యం కావడం సంచలనం రేపింది.
అందరితో కలివిడిగా ఉండే సతీష్ ఒక్కసారిగా అదృశ్యమయ్యాడు. ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ అయింది. కంగారు పడిన స్థానికులంతా కుటుంబ సభ్యులను ఆరా తీస్తే గుమ్మనంగా ఉన్నారు. ఇంతకీ సతీష్ ఏమయ్యాడు? ఆ అదృశ్యం వెనుక ఉన్న మిస్టరీ ఏంటి?
సున్నం బ్రహ్మాజీ యలమంచిలిలో శ్రీ క్రాంతి జ్యువెలర్స్ ఓనర్. ఆయనకు కుమారుడు సతీష్, ఇద్దరు కూతుళ్ళు. మరదలు కొడుకు మనోజ్ను దత్తత తీసుకున్నాడు బ్రహ్మాజీ. అంతా బాగానే కలిసిమెలిసే ఉండేవాళ్లు. కానీ తండ్రి ఎప్పుడైతే సతీష్ను మళ్లీ చేరదీశాడో అది మనోజ్కు నచ్చలేదు. మరోవైపు తండ్రి మరణంతో ఆస్తి గొడవలు మొదలయ్యాయి. బంధువులు జోక్యం చేసుకుని షాప్ సహా ఆస్తిలో వాటాలు వేయాలని సూచించారు. అయితే జరిగేలోపే సతీష్ కనిపించకుండా పోయాడు. బంధువులు పోలీసులను ఆశ్రయించారు. మిస్సింగ్ కేసులో దర్యాప్తు చేపట్టిన యలమంచిలి పోలీసులు వైడ్ యాంగిల్లో కూపిలాగుతుండగానే ఇదిగో ఎస్ రాయవరం మండలం దార్లపూడి దగ్గర కలకలం రేగింది. ఇక్కడే సతీష్ డెడ్ బాడీ బయటపడింది. శవంతో పాటే ఆస్తి కోసం అనుబంధాన్ని ఖూనీ చేశారని నిజము బయటపడింది.
గత నెల ఇరవై ఏడవ తారీఖుని ఈ సున్నం సతీష్ అనే వ్యక్తిని ఈ ఆస్తి తగాదాల కారణంగానే తులసీనగర్లో తన ఇంట్లో ఈ ఇద్దరు వ్యక్తులు ఛాతీ పైన, ముక్కు పైన, ముఖం పైన గుద్దేసి చంపేసి సదరు శవాన్ని వారి సఫారీ కారులో ఎక్కించుకొని యలమంచిలి నుండి ఇక్కడ ఎస్రాయవరం మండలం దార్ దార్లపూడి దార్లపూడి విలేజ్లో ఇక్కడ పోలవరం కాలువ దగ్గర పాతిపెట్టినట్లుగా మాకు వాళ్ళు నేరం అంగీకరించారు.
సతీష్కు ఆస్తిలో వాటా ఇవ్వడం ఇష్టం లేని మనోజ్ తన సొంత తమ్ముడు రాజేష్తో కలిసి ఖతర్నాక్ స్కెచ్ చేశాడు. పక్కా పథకంతో సతీష్ను హత్య చేసి శవాన్ని పాతేశారు. నిజం బయటకు రాదనుకున్నారు. కానీ కేసును ఛాలెంజింగ్గా తీసుకున్న యలమంచిలి పోలీసులు కన్నింగ్ కజిన్ బ్రదర్స్ను కటకటాల బాట పట్టించారు.
కేసు రిపోర్ట్ అయినటువంటి వెంటనే సిఐ గారు, ఎస్ఐ గారు కూడా రెస్పాన్స్ అయ్యి ఎవిడెన్స్ అంతా కూడా కలెక్ట్ చేసుకుని మరి సెక్షన్ ఆల్టర్ చేసినటువంటి ఇరవై నాలుగు గంటల్లోనే ముద్దాయిల్ని అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళని ఇప్పుడు జ్యుడిషియల్ రిమాండ్కి పంపిస్తున్నామండి. అవసరమైతే వీళ్ళ మీద రౌడీ షీట్లు కూడా ఓపెన్ చేస్తాము. ఇది కొంచెం బాధాకరమైన విషయం. సొంత బంధువుల్ని వాళ్ళ ఆస్తి కోసము, కేవలం కుటుంబ కలహాల కోసము ఈ విధంగా హత్య చేశారు. ఈ ప్రాపర్ ఎవిడెన్స్ అంతా కలెక్ట్ చేసి ఈ ఈ కేసు కన్విక్షన్ వచ్చే విధంగా, శిక్ష పడే విధంగా మేము అన్ని ప్రయత్నాలు చేస్తాము. ప్రాపర్ ఎవిడెన్స్ అంతా కూడా, సైంటిఫిక్ ఎవిడెన్స్ అంతా కూడా కలెక్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది.
పాపం పండింది, చేసిన నేరం బయటపడింది. నిందితులకు చట్ట ప్రకారం కఠిన శిక్ష పడేలా పక్కా ఆధారాల్ని సమర్పిస్తామన్నారు పోలీసులు. ఈ కేసులో బంధువుల సైడ్ నుంచి మరో కోణం తెరపైకొచ్చింది. దత్తపుత్రుడిగా ఆదరిస్తే తిన్నింటి వాసాలు లెక్కబెట్టినట్లు తన అన్నయ్య కుటుంబానికి ఎసరు పెట్టాడంటూ వాపోయారు బ్రహ్మాజీ సోదరులు. అంతేకాదు, తమ అన్న బ్రహ్మాజీ అనారోగ్యంతో చనిపోయాడనుకున్నాం, కానీ ఇప్పుడు అతంది కూడా హత్యనా అనే అనుమానాలు కలుగుతున్నాయన్నారు.
ఇప్పుడు ఈ సిచ్యువేషన్ చూస్తే ఈ కుర్రోడిని చంపేశారంటే వాళ్ళ తండ్రిని కూడా వాడే చంపేసి ఉంటాడని మాకు డౌట్గా ఉందండి కంపల్సరీ. ఎందుకంటే ఇంకా నాన్న ఎందుకు పనికిరాడు, వీడున్న సుఖం లేదు, ఏదో డబ్బులు సంపాదించాడు, నేను అలాగే పెంచుకున్న కొడుకుని, నాకే ఉంటుంది ఈ ఆస్తి అంతాను. ఎలా సొంత కొడుకుని వేరే ఇతర క్యాస్ట్ మ్యారేజ్ చేసుకున్నాడు అలా అని చెప్పేసి తగిలేశాడు నాన్న, ఇదంతా ఆస్తి నాకే ఉంటుంది, నన్ను ఎవడో ఎదిరించేవాడు లేడు. ఒకవేళ మర్డర్ చేసినా సరే నేను డబ్బులతో తప్పించుకోగలను.
వీడిని ఎలా చంపాలి, ఏం చెయ్యాలి అని ఒక ఆలోచనతో ఈ దత్తుడు అనేవాడు, ఆడన్న, తర్వాత వాళ్ళ పిన్ని, తర్వాత కుటుంబ సభ్యులు కూడా అలా కూడా ఎలా చంపాలా ఏం చేయాలని చూసుకుంటూ లచ్చివారు నాడు వాళ్ళకు అనుకూలమైన టైం కుదిరింది. తొమ్మిది చిల్లరకి వాడిని చంపేసి ఒక పోలవరం కాలం నర్సీపట్నం రూట్లోని దగ్గర ఆ కారులో తీసుకొచ్చి అక్కడ గొయ్యి తీసి కప్పెడేశారు.
బంధువుల ఫిర్యాదు మేరకు అన్ని కోణాల్లో దర్యాప్తు చేపట్టారు యలమంచిలి పోలీసులు. విచారణలో ఇంకా ఎలాంటి సంచలనాలు వెలుగుచూస్తాయో అనే చర్చ జరుగుతోంది స్థానికంగా.
తండ్రి మరణం తర్వాత కుటుంబంలో కలహాలు మొదలయ్యాయి. ఆస్తి వివాదమే మనోజ్ను విలన్గా మారిస్తే సతీష్ ఊపిరి తీసేలా చేసింది. మరి మనోజ్ను సహకరించిన రాజేష్ కూడా కటకటాల పాలయ్యాడు. అయితే సతీష్ తండ్రి మరణంపై కూడా ఇప్పుడు అనుమానాలు మొదలయ్యాయి. కెమెరా పర్సన్ ప్రసాద్తో ఖాజా, TV nine, Anakapalli జిల్లా నుంచి.